Guntur ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి ఘనంగా అభినందన సభ జరిగింది. బ్రాడీపేటలోని చాణక్య కాన్ఫరెన్స్ హాల్లో వెంకట్ ఇక్కుర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అతిథులతో పాటు డాక్టర్ రమణ యశస్వి మాట్లాడారు. బండ్లమూడి రోజారాణితో పాటు పలు రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు.
విధంగా చూస్తే హ్యుమానిటీకి అర్థమేంటో ఇక్కడ మనం ఇవాళ రోజున ఇక్కడ చూస్తే నాకు మానవత్వం అంతా కలిసి ఇవాళ రోజున చాణక్య రీడింగ్ హబ్ లో ఉంది అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంకా ఎంతో మాట్లాడాలనుకున్నాం కానీ మాటలు రావట్లేదు. వెంకట్ గారు మేము కలిసి దీనికోసం ఎంతో అంటే డిస్కస్ చేసి ఇది ఫెలిసిటేషన్ చేయాలి అని చెప్పేసి ఒక 2-3 డేస్ నుండి అనుకుంటూ ఉన్నాను. కానీ అలా చూస్తూ ఉంటే నాకు వేరే ప్రపంచంలో ఉన్నట్లుగా ఫీల్ అయ్యాను నేను ఇవాళ. నిజంగా కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి వాళ్ళు మన Guntur జీజీహెచ్కి సూపరింటెండెంట్గా రావడం అంటే నిజంగా ఒక వరముగానే నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఒక సింపుల్ మ్యాన్, అంటే లైక్ ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్, ఒక బ్యాక్గ్రౌండ్ ఏమీ లేనటువంటి వ్యక్తి ఒక కష్టంతో ఎదుగుతూ వస్తే, ఒక సేవ చేస్తూ ఉంటే డెఫినెట్ గా దానికి ఫ్రూట్స్ అనేవి ఆ time will decide everything.
Venkat Ikkurthi గారు నా మీద ఉన్న అభిమానంతో, వారి మిత్ర బృందంతో ఈ సాయంత్రం నేను మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Guntur సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ నాకు అభినందనలు తెలియజేస్తూ ఈ అభినందన కార్యక్రమం చేపట్టడం నిజంగా అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. వెంకట ఇక్కుర్తి గారితో అనుబంధం దాదాపు గత 10 ఏళ్లుగా నాకు ఉంది. వారు ఇంత అభిమాన పడుతున్నారని మాత్రం ఇవాళే తెలిసింది. సభాముఖంగా వెంకట ఇక్కుర్తి గారికి, వారి మిత్ర బృందానికి, అలాగే వేదిక పైన ఉన్న మిగతా పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అంటే ఒక ముళ్ళ కిరీటం అని అందరూ భావిస్తారు. అయితే పనిని కష్టంగా చేస్తే అది ఎప్పటికీ ఇష్టం అవ్వదు. అది ఇష్టంగా చేస్తే మనకి చాలా సులువు అయిపోతుంది. నేను దాదాపు 21 రోజులైంది నేను ఛార్జ్ తీసుకొని, నాకు అలాగేం అనిపించట్లేదు. అది పూల కిరీటంలాగా మలుచుకోవడానికి నాకు చాలా అవకాశాలు ఉన్నాయి.
నా మనస్తత్వం కూడా అదేను. ఎందుకంటే మనం వెనక్కి తగ్గితే అక్కడ ఏం చేయలేము. అదే అని కాదు, ఏ పోస్ట్ అయినా కూడా ఇవన్నీ కీలకమైన పోస్టులు, ఇవి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న పోస్టులు. మనం ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న చాలా జిల్లాలకి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అంటే ఎంత ప్రేమ అంటే వాళ్ళకి ఆ ప్రేమను మనము కొలవలేము అసలు. అందుకే నాకు జీజీహెచ్ అంటే ఇష్టము. 25 ఏళ్లుగా జీజీహెచ్లో పనిచేస్తున్నాను. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చాను. నా చేతిలో రూపాయి కూడా లేదు. ఆ రోజు చాలా తక్కువ జీతం అయినా కూడా అందరూ నన్ను ఎక్కిరించారు. ఎంఎస్ ఆర్థోపెడిక్స్ డిగ్రీ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వస్తే నువ్వు ఏం సాధిద్దామని అని, ఏది సాధిద్దామో ఏంటో అని నేను, మీరు చూడండి అంతే, నేను చెప్పను, నా మాటల్లో చెప్పను కానీ నా చేతల్లో చూపిస్తానని చెప్పి నేను గ్రాడ్యువల్గా ఆ హాస్పిటల్లో, ఆ కాలేజీలో, ఈ Guntur చుట్టుపక్కల ప్రజల్లో నేను అలా ఉండిపోయాను.